శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. Andalu vlogsకి స్వాగతం. రుక్మిణీ కళ్యాణం కథని ఇప్పుడు ఏడు భాగాల్లో చెప్పుకున్నాం. తర్వాత కథని కొనసాగిద్దాం. ముందుగా అందరికీ ఎప్పట్లాగే ఒక విన్నపం, దయచేసి తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. కథని వీలైనంత క్లుప్తంగానే చెప్తాను, ఎక్కువ సమయాన్ని కూడా తీసుకుని మిమ్మల్ని విసిగించను. కానీ దయచేసి పూర్తిగా చూసి ఒక లైక్ కూడా చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, ఓ నలుగురికి పది మందికి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని సవినయంగా కోరుతూ కథా ప్రారంభం చేద్దాం. కృష్ణుడు శ్రీకృష్ణుడు కుండినపురంకి ప్రవేశించేటప్పటికీ అక్కడ భీష్మకుండు రుక్మిణీదేవి తండ్రి ఏర్పాట్లు చేస్తున్నాడు, వివాహ ఏర్పాట్లు. అంతా భీష్మకుండు విహిత ప్రకారములం పితృదేవతలను అర్చించి బ్రాహ్మణులకు భోజనములు పెట్టించి మంగళాశీర్వచనంబులు చదివించి రుక్మిణీదేవిని అభిషిక్తం చేసి వస్త్రయుగళభూషితం గావించి రత్నభూషణంబులు ఎడిం చేసి ఋగ్యజుస్సామ మంత్రంబుల మంగళాచారంబులు నరించి భూసురుల రక్షాకరంబులాచరించిరి. పురోహితుండు గ్రహశాంతి కొరకు నిగమ నిగదిత న్యాయంబున హోమంబు గావించి మరియు ఆ రాజదంపతుల మేలు కొరకు తిలధేను కల ధౌతక కనక చేలాది దానంబులు ధరణీ దేవతల కోసంగే అయ్యవసరంబున. భీష్మకుండు ఏం చేస్తున్నాడు? వివాహ ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయంటే, శాస్త్ర ప్రకారం పితృదేవతల్ని పూజించాడు, బ్రాహ్మణులకు భోజనాలు పెట్టించాడు, మంగళాశీర్వచనములు చేయించాడు, రుక్మిణీదేవిని అభిషిక్తం చేసి వస్త్రయుగళాలను ధరింపజేశాడు, రత్నాభరణాలు ధరింపజేశారు. పురోహితులు మంత్రాలతోటి ఆశీర్వచనం చేసి మన రుజు ఋగ్యజు సామవేదాలతోటి మంగళాచరణాలు చదివారు, హోమాలు చేశారు. మేలు కొరకు, దంపతుల మేలు కొరకు నువ్వులు, ఆవులు, వెండి, బంగారం, పట్టు వస్త్రాలు మొదలైనవన్నీ కూడా బ్రాహ్మణులకు దానాలు ఇప్పించారు.
అంతా భటసంగంబులతో రథాబళులతో భద్రే భయూధంబుతో పటు వేగాన్విత ఘోటక వ్రజముతో బంధుప్రియ శ్రేణితో గటు సంభ్రమము సంరంభముతో విదర్భతనయున్ గైకొందునంచున్ విసంకట వృత్తిన్ చనుదెంచ చైద్యుడు కడున్ గర్వించి అవ్వీటికిన్. అప్పుడు ఆ సందర్భంలో శిశుపాలుడు చతురంగ బలాలతోటి బంధువులతోటి కూడి రుక్మిణీదేవిని పెండ్లాడతానని చెప్పేసి ఆ నగరానికి ప్రవేశించాడు. బంధుల కూడి కృష్ణ బలభద్రులు వచ్చిన పారద్రోలి నిర్మంధర వృత్తి చైద్యునకు మానిని గూర్చెదమంచు సత్సింధుర వీరవాజిరథసేనలతో చనుదించిరా జరాసంధుడు దంతవక్త్రుండును సాళ్వ విదూరుక పౌండ్రుకాదులున్. జరాసంధుడు మొదలగు వారందరూ కూడా కృష్ణాదులను ఎదిరించి ఆ రుక్మిణీదేవిని శిశుపాలునికి ఇచ్చి వివాహం చేస్తామని చెప్పేసి వాళ్ళు వచ్చారు. మరియు నానాదేశంబుల రాజులు అనేకులు ఎదిరించి అందు శిశుపాలుని ఎదుర్కొని పూజించి భీష్మకుండు తోడుకుని నివేశంబను అతను విడియించే అంత తద్వృత్తాంతంబును విని వాళ్ళు వచ్చారని తెలిసి ఈ రుక్మిణీదేవి గారి తండ్రి గారు భీష్మకుండు వెళ్ళి వాళ్ళందరినీ ఆహ్వానించి ఈ శిశుపాలునికి విడిదవి ఏర్పాటది చేశారు. హరి ఒకడేగినాడు మగధాదుల చైద్య చైద్యహితానుసారులై నరపతులెందరేని చనినారు కుమారిక తెచ్చు చోట సంగరమగు తోడుగా వలయు కంస విరోధికి అందు అంచు వేగత నరిగె హలాయుధుండు కమలాక్షుని జోడననేక సేనతోన్. కృష్ణుడు వెళ్ళడం తెలిసి బలరాముడు అక్కడ ఆ రుక్మిణీదేవిని తీసుకురావడానికి కృష్ణుడు అక్కడే వెళ్ళాడు. అక్కడ రాజులందరూ ఉంటారు, అక్కడ యుద్ధం అది జరగచ్చు అని చెప్పేసి ఈయన సేనలను తీసుకుని బయలుదేరాడు. ఆ లోపలనేకతమున నాలోల విశాల నయనయగు రుక్మిణి తన్నాలోకలోచనుడు హరియాలోకము చేసి కదియడని శంకితయై. ఇక్కడ రుక్మిణీదేవి అనుమానపడుతుంది, వస్తాడో రాడో. ఆ సమయంలో రుక్మిణీదేవి రాడేమో అని చెప్పి సందేహపడుతూ అలంకారాలన్నీ కూడా చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. లగ్నం బెల్లి వివాహముంగదిసె ఏరారాడు గోవిందుడు విఘ్నం బయ్యడి మానసంబు వినెనో వృత్తాంతమున్ బ్రాహ్మణుడగ్నిజ్యోతనుడేటికిన్ దడసెనో యత్నంబు సిద్ధించునో భగ్నం వైచనునో విరించి కృతమే భృంగి ప్రవర్తించునో.
రేపే వివాహ లగ్నం, ఇంకనూ కృష్ణుడు రాడయ్యే, ఆ బ్రాహ్మణుడు అతడికి పోయాడో లేదో, దైవకృతం ఎలా ఉందో తెలియట్లేదు కదా అని చెప్పేసి ఆలోచనతోటి విచారిస్తోంది. ఘనుడా ఘనుడా భూసురుడేగెను, నడుమ మార్గాశ్రాంతుడై చిక్కెను, విని కృష్ణుండది తప్పుగా తలచినో విచ్చేయును, ఈశ్వరుండను కూలింప తలంచునో తలపడో, ఆర్యా మహాదేవియున్నను రక్షింపనెరుంగునో ఎరుగదో, నా భాగ్యమెట్లున్నదో. ఆ బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళాడో లేదో, లేక మార్గ మధ్యంలో ఏమైనా అలసిపోయి ఆగిపోయాడో, ఒకవేళ వెళ్ళి శ్రీకృష్ణుడికి చెప్పినా ఆయన ఎలా అనుకున్నాడో, మంచి తప్పుగా అనుకున్నాడేమో. ఇంతటికీ ఆ ఈశ్వరాజ్ఞ ఎలా ఉందో, ఆ గౌరీదేవి నన్ను కాపాడదలుచుకుందో లేదో, నా అదృష్టం ఎలా ఉందో అని చెప్పి బాధపడుతోంది. పోడను బ్రాహ్మణుండు యదు పుంగవ వీటికి వాసుదేవుండు రాడను నింకపోయి హరిరమ్మని చీరడి ఇష్టబంధుడును లేడను, రుక్మికింతగవు లేదిట చేజ్యునగిత్తునంచు ఉన్నాడను గౌరికి ఈశ్వరికి నా వలనన్ కృపలేదు నేడను. బ్రాహ్మణుడు పోయే ఉండుననియు, కృష్ణుడే రాక ఉండుననియు, మరలా పోయి కృష్ణుని పిలుచుకు రాను, ఇష్టుడైన బంధుడు ఒక్కడును లేడనియు, ఇవన్నీ కూడా రుక్మిణీదేవి ఆలోచనలు. బ్రాహ్మణుడు వెళ్ళే ఉండొచ్చు, కృష్ణుడు రాకపోయి ఉండొచ్చు, ఒకవేళ మళ్ళీ ఎవరితో అయినా కబురు చేద్దామంటే నాకు అలాంటి బంధువు ఎవడు లేరు, నన్న ఈ శిశుపాలునికి ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి తన అన్నగారేమో న్యాయం లేకుండా మాట్లాడుతున్నాడు. నా యందు ఆ గౌరీదేవి ఆ గౌరీదేవికి కృప లేకపోయినాయి అని చెప్పి వేదన పడుతుంది. ఇంకా ఏం బాధపడుతుంది? చెప్పదు తల్లికింతలపు చిక్కుదిశల్దరహాస చంద్రికన్ కప్పదు వక్త్రతామరస గంధ సమాగత భృంగ సంగమున్ రొప్పదు నిద్ర గైకొనదు రోజ పరస్పర పరస్పర సక్తహారముల్ విప్పదు కృష్ణ మార్గగత వీక్షణ పంక్తుల త్రిపదెప్పుడు. ఇంకా ఏం చేస్తుంది? తన బాధ తల్లికి చెప్పుకోదు, చిరునవ్వు నవ్వదు, మొహాన ముసురుతున్న తుమ్మెదలను తరమదు, నిద్రపోదు, చిక్కుపడిన ముత్యాలహారాలు విడదీయడు విడదీయదు. ఎల్లప్పుడూ కృష్ణుని రాక కోసం వచ్చే మార్గం వైపే ఎదురు చూస్తూ ఉంటుంది. తుడువదు కన్నులన్ వెడలు తోయ కణంబులు కొప్పు చక్కగా ముడువదు నెచ్చెలింగ నెచ్చెలింగిగసి నెచ్చిలింగి దిగిసి ముచ్చటగుంచనుదన్నమేమియున్ కుడువదు నీరమున్గొనదు కూరిమి గీరిమ గీరము చేరి పద్యమున్నొడవదు పల్ పల్లకీ గుణ వినోదము సేయదు దాయుడన్యలున్. కంటి వెంట వస్తున్నటువంటి కన్నీటిని తుడుచుకోదు, కొప్పు చక్కగా ముడివేసుకోదు, ప్రియసఖితోటి చే స్నేహితులతోటి ముచ్చట్లాడదు, అన్నం తినదు, నీళ్లు తాగదు, చిలకలకు పద్యాలవి చెప్పదు, వీణ వాయించదు, ఇతరుల వద్దకు పోదు, ఒంటరిగా ఉంటూ ఉంటుంది. ఉంటూ మృగనాభి ఎలదదు మృగరాజ మధ్యమ జల కంబులాడదు జలదగంధి ముకురంబు నూడదు ముకురంబు సూడదు ముకుర సన్నిభముఖి పువ్వులు దురుమదు పువ్వు బోడి వనకేళి గోరదు వనజాతలోచన హంసంబు బెంపదు హంసగమన లతల భూషింపదు లతికా లలిత దేహ తొడవులు తొడవదు తొడవు తొడవు తిలకమిడదు నుదుట తిలకనీ తిలకంబు కమల గృహ చొరదు కమలహస్త గారవించి తన్ను కరుణ గైకొన వనమాలిరాడు తగవు మాలియనుచూ. ఆమె యొక్క దేహవర్ణాన్ని చేశారు. మృగరాజ మధ్యమ మొదలగు రుక్మిణి విశేషాలను చెప్పి, జలగంధి ఇలాంటివన్నీ చెప్పి కృష్ణుడు రానందుకు విసుగుపడుతూ కస్తూరి మొదలైనవి ఏమి ధరించట్లేదు, పువ్వులు ధరి పువ్వులు పెట్టుకోవట్లేదు, తిలకం దిద్దట్లేదు, ఇలా అలంకారం ఏమి చేసుకోవట్లేదు అని చెప్పాడు. ఈ విధంగా కృష్ణు యొక్క కృష్ణుని రాక కొరకు ఎదురు చూస్తున్న రుక్మిణీదేవి యొక్క ఎదురు చూపుల్ని పోతన గారు వర్ణించారు. మిగిలిన తర్వాత కథని తర్వాత భాగంలో చెప్పుకుందాం. అందరూ దయచేసి పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.